Hi friends, welcome to my channel. నేను మరో అప్డేట్ అయితే మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. ఈ అప్డేట్ ఏంటంటే కలెక్టర్తో కాన్ఫరెన్స్, వీడియో కాన్ఫరెన్స్ జరిగిన ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ కలెక్టర్ మీటింగ్లో మన చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం గారు ఒక నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ఆ నిర్ణయం ఏంటనేది మనం తెలుసుకుందాము. ఈరోజు చెప్పబోయే సమాచారం ఏంటంటే, ఈ కలెక్టర్ మీటింగ్లో ఒక మంచి కార్యక్రమాలు చేయాలనేసి అనుకున్నారు. అలాగే ఈ నెల 7వ తారీఖు జరగబోయేటటువంటి క్యాబినెట్ మీటింగ్లో వాలంటీర్ల గురించి కూడా ఆగస్టు నుంచి వాలంటీర్ సేవలను కూడా ఉపయోగించుకోవాలనేసి అనుకుంటున్నారు. ఈ గ్రామ సేవకులుగా అలాగే వార్డు సేవలుగా పేరు మార్చి ఈ వాలంటీర్ల సేవలని అందుబాటులోకి తీసుకురావాలనేసి నిర్ణయం తీసుకోవాలనేసి ఒక మనకు సమాచారం వచ్చింది ఫ్రెండ్స్. ఈ సమాచారం క్యాబినెట్ మీటింగ్ ఈ నెల జరగబోయే 7వ తేదీ క్యాబినెట్ మీటింగ్లో దీని గురించి అయితే చర్చించాలనేసి అనుకుంటున్నారు ఫ్రెండ్స్. అయితే ఈరోజు జరిగినటువంటి ఈ వీడియో కాన్ఫరెన్స్, కలెక్టర్ వీడియో కాన్ఫరెన్స్లో ఒక కీలక నిర్ణయం అయితే మన సీఎం గారు అయితే తీసుకున్నారు. అదేంటంటే ప్రతి నెల 1వ తారీఖున పేదల సేవలో అనే కార్యక్రమాన్ని ప్రారంభించి ప్రతి నెల 1వ తారీఖున ఏదో ఒక పథకాన్ని అమలు చేసి ఆ ప్రజలకు అందుబాటులో ఉండాలనేసి ఆదేశాలు ఇవ్వడం అయితే జరిగింది. దాని గురించి కూడా పలు నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. అలాగే ఈ thallikivandanam పథకం ఇలాంటివి, అలాగే ఈ మహిళలకి 1500 రూపాయల అకౌంట్లో వేయడం కానీ ఇట్లాంటి పథకాలన్నీ కూడా ప్రతి నెల 1వ తారీఖు నుంచి ప్రారంభించాలనేసి అనుకుంటున్నారు ఫ్రెండ్స్. ప్రతి నెల 1వ తారీఖున ఏదో ఒక పథకాన్ని ప్రారంభిస్తూ ప్రజల్లోకి అలాగే ముందుకు తీసుకెళ్లాలని చెప్పి వాళ్ళకి అవగాహన కల్పించాలని, ప్రజలకి అవగాహన కల్పించాలనేసి చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే ఈ కాన్ఫరెన్స్లో ఏంటంటే తప్పుడు ప్రసారం చేస్తున్నటువంటి కొంతమందిని కూడా దీని గురించి బాగా అవగాహన కల్పించాలి అనేసి కూడా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఏదేదో సోషల్ మీడియాలో చెప్తున్నారు, తప్పుడు ప్రచారం చేస్తున్నారు కూటమి ప్రభుత్వం మీద. ఇలాంటివి కూడా తప్పుడు ప్రచారాన్ని చేయకుండా చూసుకోవాలనేసి ఆయా శాఖలకు అటువంటి అధికారులకు కూడా ఆదేశం ఇవ్వడం జరిగింది. ఈ నెల జరగబోయేటటువంటి కార్యక్రమాల్లో అందరూ కార్యకర్తలు పాల్గొనేసి విజయవంతం చేయాలనేసి, అలాగే అన్న క్యాంటీన్ని, అలాగే freebus, ఉచిత బస్సుల్ని మహిళలకు ఈ అందుబాటులో రానున్నందువల్ల ఈ నెల 15వ తారీఖున జెండా వందనం తర్వాత ఈ ప్రారంభిస్తారనేసి అయితే మనకు సమాచారం ఫ్రెండ్స్. అలాగే ఈ ఆగస్టు 15 తర్వాత ఈ thallikivandanam గురించి కూడా మనకైతే అప్డేట్ ఇవ్వరనేసి తెలుస్తుంది. అది లేకపోతే సెప్టెంబర్ 1వ తారీఖున ఇలాగ ఈ పేదల సేవకుల కార్యక్రమంలో కూడా 1వ తారీఖున ప్రకటించవచ్చు. ఈ ఎప్పుడైనా ప్రకటించవచ్చు. ఈ ప్రతి నెల ఒక్కొక్క పథకాన్ని ఇలా అమలు చేసుకుంటూ పోవాలనేసి పేదల సేవలు అనే కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కార్యకర్తలు పాల్గొని దీన్ని విజయవంతం చేసి ముందుకెళ్ళాలి. ప్రతి పేదలకు ఈ పథకంలో అందాలనే ఉద్దేశంతో ఈ కూటమి ప్రభుత్వం అయితే ముందుకెళ్తుంది ఫ్రెండ్స్. ఈ వాలంటీర్ల వ్యవస్థకు వచ్చినప్పటికీ ఈ నెల జరగాల్సినటువంటి ఏడో తేదీన క్యాబినెట్ మీటింగ్ వాయిదా పడింది కాబట్టి, 7వ తేదీకి వాయిదా పడింది కాబట్టి ఆ 7వ తేదీన జరగబోయేటటువంటి క్యాబినెట్ మీటింగ్లో ఈ volentery వ్యవస్థ గురించి కూడా చర్చనీయాంశంగా జరగబోతుంది. ఈ చర్చ తీసుకుని వీళ్ళ గురించి చర్చ తీసుకుని వీళ్ళని కూడా అందుబాటులో తీసుకురావాలనేసి ఈ పథకాలను ఇంకా ముందు ముందు తీసుకెళ్ళి వీళ్ళ చేతే వాలంటీర్లని గ్రామ సేవకులుగా, వార్డు సేవకులుగా మార్చి ఈ వార్డు సేవకుల తర్వాత ద్వారా ఈ పథకాలన్నీ ముందుకు తీసుకెళ్లాలనే ఆలోచనతో అయితే ఈ కూటమి ప్రభుత్వం అయితే ఆలోచిస్తుంది ఫ్రెండ్స్. అయితే మనకి ఈ నెల జరగబోయేటటువంటివి మేలు అయితే మనకి చాలా ఉన్నాయి ఈ ఆగస్టు 15 తర్వాత అయితే ఫ్రెండ్స్. అవి కూడా త్వరలోనే అందుబాటులోకి రానున్నట్టు కూడా మనకైతే సమాచారం ఉంది. ఈ పేదల సేవ కార్యక్రమంలో ముందు ముందుగా చాలా పథకాలు అయితే అమలయ్యే ఆలోచనలు అయితే మన కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు డిప్యూటీ సీఎం గారు అయితే కీలక నిర్ణయాలు అయితే తీసుకుంటారు. ఇలాగే ప్రతి నెల ఈ పేదల సమావేశంలో ఇటువంటి కార్యక్రమంలో కూడా అందరూ పాల్గొని అర్జీల రూపంలో కూడా తీసుకునేసి ఆయా పేదలకు కూడా ఏ అయితే ఉన్నాయో ప్రాబ్లమ్స్ అవి కూడా క్లియర్ చేస్తామని కూడా చెప్పడం జరుగుతుంది ఫ్రెండ్స్. అది ఫ్రెండ్స్, ఈ నెల మనకి అయితే మహిళలకి ఉచిత బస్సు అయితే ఉచిత బస్సు ప్రయాణం అయితే ప్రారంభిస్తున్నారు ఫ్రెండ్స్. అలాగే ఈ అన్నా క్యాంటీన్లో కూడా పేదలకి 5 రూపాయల భోజనం కూడా అయితే ఆగస్టు 15 రోజు అయితే ఓపెనింగ్ అవుతుంది ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఈరోజు మనం మాట్లాడుకున్నటువంటి సమాచారం. ఈ సమాచారం నా సమాచారం నచ్చినట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసి నాకు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. Bye friends.